తలుపు తీసింది. ఇంత చక్కని దండ ఎవరు నింపినారు, ఇంత చక్కని దండ ఎవరు నింపినారు, ఈ ప్రాణనాథుడు.
జిల్లా గోరంట్ల గ్రామంలో మెయిన్ రోడ్డు యందు వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానమునందు గత మూడు రోజులుగా త్రయాన్న దీక్షతో ఈ యొక్క హనుమత్ జయంతి మహోత్సవ కార్యక్రమములు అత్యంత వైభవముగా జరపబడుతున్నవి. నిన్నటి రోజున హనుమత్ జయంతి పండుగ సందర్భముగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి శ్రీ సూక్తం, పురుష సూక్తం, మన్య సూక్తములతో అభిషేకం నిర్వహించడం జరిగి ఉన్నది. తదనంతరం స్వామివారికి లక్ష తమలపాకులు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగి ఉన్నది. తదనంతరం స్వామివారికి యొక్క పూజా కార్యక్రమం అనంతరం స్వామివారికి పూ హారతి, ఆ తదనంతరం స్వామివారికి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించినంత తీర్థప్రసాదం స్వీకరించడం జరిగి ఉన్నది. ఆ రో తర్వాత ఈ రోజు మూడో రోజు స్వామివారికి లక్ష మల్లెల పూజా కార్యక్రమము మరియు నూట ఎనిమిది మామిడి పళ్లతో కూడిన సింధూరార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగి ఉన్నది. తర్వాత ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి స్వామివారి సన్నిధి యందు అన్న సంతర్పణ కార్యక్రమము జరపబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమములన్నీ కూడా ప్రతి సంవత్సరం శ్రీ ఎర్రంశెట్టి వేణుగోపాల గారు ఆలయ కమిటీ చైర్మన్ వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవముగా వైఖానస ఆగమ శాస్త్రోత్తముగా ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించి భక్తుల అనుగ్రహంతో స్వామివారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. జై హనుమాన్.
జై హనుమాన్. ఈరోజు మా ఇలవేలుపు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా నిన్నటి రోజు నుంచి కూడా అన్నదానాలు జరుగుతున్నాయి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరపడం, అక్కడ అన్నదానాలు చేయడం. అదే నేపథ్యంలో ఈరోజు గోరంట్లలో మరి వేణు బసవరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మేము ఎంతో ధన్యజీవులుగా భావిస్తున్నాము. మరి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా మంచి జరగాలి, వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యంగా మరి సంపదతో ఆనందంగా ఉండాలని భగవంతుని ప్రార్థించాము.
వేణు గారి పేరు చెప్పండి. వేణు గారు చేశారు వేణు గారు భోజనాలు.
మరి అదేవిధంగా మరి ఇక్కడ స్థానిక నాయకులు వేణుగారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మమ్మల్ని కుటుంబ సమేతంగా ఆహ్వానించడం అదృష్టంగా భావిస్తున్నాము. మరి కొన్ని వేల మందికి ఈరోజు అన్నదానం జరగడం, స్వామివారి ఆశీస్సులు లభించడం అందరి యొక్క పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు హనుమ జయంతిలో భాగంగా ఈ రోజు మధ్యాహ్నం మరికొద్ది నిమిషాల్లో గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం మొదలవుతుంది.
ఈరోజు హనుమాన్ జయంతిలో భాగంగా గోరంట్లలో
కావున ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు వచ్చేసి స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
అన్నదాన కార్యక్రమం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఉండాలని, ముఖ్యంగా కూటమి విజయం సాధించాలని, కూటమి విజయం సాధిస్తేనే ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయి కాబట్టి స్వామివారిని వేడుకోవడం జరిగింది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అవుతు శివారెడ్డి గారు వంద రూపాయలు సమర్పించినారు.
ఖచ్చితంగా
వారిని వారి కుటుంబ
కూటమి నూట యాభై స్థానాలని పైగా దక్కించిన పరిస్థితి వాతావరణం కనిపిస్తుంది.
కట్ట కోటేశ్వర గారు వంద రూపాయలు సమర్పించినారు.
నేషనల్ మీడియా కానీ ఇతర ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కూటమి ఎన్డీఏకి అనుకూలంగా రావడం కూడా చాలా ఆనందదాయకం.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఎల్లవేళలా కాపాడుగాక.
ప్రజలు తెలుసుకున్న రాక్షస పాలన నుంచి బయటికి రావాలంటే కూటమి తప్ప వేరే దారి లేదని ప్రజలు వ్యతిరేకతతోటి బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మోడీ గారి మీద నమ్మకంతో మరి విస్తృతంగా ఓట్లు వేశారో ఒక ఎగ్జిట్ పోల్ మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది.
నీలవల్లి నరేంద్ర గారు రెండు వందల ఇరవై రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఎల్లవేళలా కాపాడుగాక. పరిమిచెట్టి చలపతిరావు గారు వంద రూపాయలు సమర్పించినారు.
ఒకటి నుండి
వారిని వారి కుటుంబాన్ని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఎల్లవేళలా కాపాడుగాక.
సర్వేలు కూటమి వ్యతిరేకం చెప్తున్నా తొంభై ఎనిమిది శాతం సర్వేలు కూటమి విజయం సాధించని చెప్తూ జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మార్పు కోరుకున్నారు ప్రజలు, మంచి మార్పును తీసుకొస్తున్నారు, మంచి ప్రభుత్వాన్ని, ఒక రాజధాని ఉన్న రాష్ట్రాన్ని కాలం మనం చూడబోతున్న సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఎకటీల సోము గారు రెండు వందల రూపాయలు సమర్ప యాభై రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని.
హనుమత్ జయంతిని పురస్కరించుకుని గోరంట్ల గ్రామంలోని గోరంట్లలో ఆంజనేయ స్వామి గారి టెంపుల్ దగ్గర మాజీ సర్పంచ్ అయినటువంటి వేణుగారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్న చూసాం. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, అట్లానే ప్రజలు కూడా కోపాన్ని వదిలిపెట్టుకుని తగ్గ ఆధ్యాత్మికంగా ఉన్నంతకాలం కూడా అందరం సోదరభావం ఉంటుంది. అలాగే బతకాలని చెప్పేసి, అలా మెలగాలని చెప్పేసి జనసేన పార్టీ తరపు నుంచి మేము కూడా కోరుకుంటూ, మరొకసారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని, రాష్ట్రం బాగుండాలని చెప్పేసి మరీ కోరుకుంటూ జై జనసేన, జై. కొడతారా కొబ్బరికాయ కొడతారా? కొట్టండి, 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 కొట్టండి.